నమస్తే అండి, నేను మాషి, నా ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ గోంగూర రొయ్యల కూర. గోంగూరతో చేసే రొయ్యల కూర అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వంటకం. దీనిలో పుల్లని గోంగూర ఆకులు, రొయ్యలను కాస్త ఆయిల్లో వేయించి ఆపై ఉడికిస్తారు. ఈ కూర రుచిలో పుల్లగా కారంగా ఉంటుందండి. వేడి వేడి అన్నంతో తింటే చాలా రుచిగా ఉంటుందండి. గోంగూరలోని పుల్లదనం, రొయ్యల రుచి కలయికతో ఈ కూర ప్రత్యేకమైన రుచిని కలిగి ఉంటుందండి. ఆంధ్ర స్టైల్ వంటకంగా ఇది వేడి వేడి అన్నంతో ఒక్కసారి తిని చూడండి. మరి దీనికోసం నేనేం చేశానంటే హాఫ్ కేజీ రొయ్యలు తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కాస్త ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసి రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు గోంగూర ఒక పెద్ద కట్టండి. ఎర్ర గోంగూర అయితే చాలా బాగుంటుంది. ఇది కాస్త పుల్లగా ఉంటుంది కాబట్టి ఈ ఆకును తీసుకొని దీన్ని కూడా ఇలా ఆకంతా ఒలిచి రెండు మూడు సార్లు మట్టి లేకోకుండా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు టమోటాలు తీసుకున్నానండి. వీటిని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు కూడా ఇలా పొడవుగా చీలికలు కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. మందపాటి గిన్నెలో కడిగిన గోంగూర వేసి అలాగే కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కట్ చేసిన టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత దీనిలోకే కాస్త సాల్టు, అలాగే కొంచెం పసుపు వేసి ఒకసారి అంతా ఇలా కలుపుకోవాలి. అంతా బాగా కలిపాక స్టవ్ సిమ్లో ఉంచి మూత వేసి ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టి ఉడికించడం వల్ల వీటిలో నీరు ఊరి మెత్తగా ఉడికిపోతాయండి. ఒకవేళ నీళ్లు తక్కువైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ ఉంచుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడెక్కనివ్వాలి. దీనిలోకి కడిగి ఉంచుకున్న రొయ్యలను ఇలా వేయించుకోవాలి. కాసేపు అలా వేయించేసి ఇప్పుడు దీనిలోకే కాస్త పసుపు, మరి కొంచెం సాల్ట్ వేసి మరోసారి అంతా కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా ఉడకడం వలన రొయ్యల్లోంచి నీళ్లు వచ్చి రొయ్యలు బాగా ఉడికిపోతాయి అన్నమాట. మళ్ళీ ప్రత్యేకంగా మనము ఇందులోకి వాటర్ వేయాల్సిన పని లేదండి, వీటిలో వచ్చే వాటరే సరిపోతుంది. కాసేపు అయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి వాటర్ ఎలా వచ్చిందో. దీంట్లో నుంచి అడుగంటకుండా ఒకసారి కలుపుకోవాలన్నమాట. పక్కన గోంగూర కూడా చూడండి, నేను ఏ వాటర్ వేయలేదు, అందులోనే వాటర్ వచ్చి చక్కగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు పప్పు కర్ర తీసుకొని ఇలా మెత్తగా మెదుపుకోవాలన్నమాట. ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత దీన్ని పక్కన ఉంచేసేయాలి. ఇప్పుడు చూడండి రొయ్యల్లోని నీరంతా ఎగిరిపోయింది. మరోసారి ఇలా అడుగంటకుండా కలుపుకొని వీటిని పక్కన ప్లేట్లో తీసి ఉంచుకుందామండి. ఇప్పుడు మరో ప్యాన్ ఉంచుకొని మరి కాస్త ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడెక్కిపోయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసి వేయించాలి. కాస్త మగ్గిన తర్వాత దీనిలోకి ఇప్పుడు కాస్త కరివేపాకు వేయాలి. మరి కాసేపు ఇలా వేయించాలండి. కాస్త ముక్కలు మెత్తబడితే సరిపోతుంది. దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఇలాగే వేయించేసుకోవాలి. ఇప్పుడు వేయించి రెడీగా ఉంచుకున్న రొయ్యల్ని ఇందులోకి వేసేసేయాలండి. మొత్తం కలిసేలా ఇలా కలుపుకోవాలి. రొయ్యలు ముందుగానే ఉడికాయి కాబట్టి మనకు పెద్దగా టైం పట్టదండి ఈ కూర అవ్వడానికి. ఇలా కాసేపు వేయించిన తర్వాత ఇప్పుడు దీనిలోకి కారము, సాల్టు కొంచెం చూసి వేసుకోవాలండి. ధనియా పౌడరు, జీరా పౌడరు, గరం మసాలా ఇవి వేసి కలుపుకోవాలండి. పసుపు గోంగూరలో కూడా వేసాము, ఇది రొయ్యలు ఉడకేటప్పుడు కూడా వేసామండి. అందుకు మళ్ళీ వేయాల్సిన పని లేదనమాట. చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనము రుబ్బి ఉంచుకున్న గోంగూర పేస్ట్ని వేసేయాలి. ఇది వేసేసి మొత్తము చక్కగా కలిసేలా ఇలా కలుపుకోవాలి. గోంగూరతో చేసే ఏ వంటకమైనా సరే అండి చాలా రుచిగా ఉంటుంది. అందులో గోంగూర మటన్ కానీ, గోంగూర చికెన్ కానీ, ఇంకా గోంగూర రొయ్యలు అయితే ఇంకా చెప్పొద్దండి. ఇలా అంతా కలిపిన తర్వాత ఒక అర గ్లాస్ వాటర్ వేసేసి మరి కాసేపు ఉడకనివ్వాలండి. సాల్ట్ సరి చూసుకోవాలండి, తక్కువైతే కూడా వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసి కొంచెం సేపు ఉడకనిద్దాము. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అంతా ఇలా పైకి తేలి చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు నాలుగైదు పచ్చిమిరపకాయలని పొడవుగా కట్ చేసి ఆ చీలికలు కూడా ఇందులో వేసేసి అంతా మరోసారి ఇలా కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాలకే అంతా చక్కగా ఉడికిపోతుందండి. వేసిన పచ్చిమిరపకాయలు కూడా కలిసిపోతాయి. మరోసారి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలా వదిలేద్దాము. ఇప్పుడు చూడండి, మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైకి తేలింది చూడండి. ఇప్పుడు గుప్పెడు కొత్తిమీర తరుగును వేసేసేయాలండి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే రొయ్యల గోంగూర రెడీ అయిపోయింది. ఒక్కసారి దీని రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి. అసలు ఎలా చేయాలో తెలిస్తే ఎవరైనా సరే అండి ఈజీగా చేసేస్తారు. మరి మీ సండే మెనూలోకి ఈ కొత్త రెసిపీని కూడా చేర్చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.